బాలాయ నమః. ఓం గోపాలాయ నమః. రాజరాజేశ్వరి ఆనంద
తింటా తింటా వర్క్ చేస్తున్నాడు.
మహాస్వామి ఉయ్యాల.
Hey people, welcome back to the Mona World and I am back with another interesting and informative vlog. మా నారాయణ స్వామి అండ్ కృష్ణస్వామి అయ్యప్పమాలు వేసుకున్నారు కదా, సో ఈ రోజు మా ఇంట్లో అయ్యప్ప స్వామి పడిపూజ జరుపుకుంటున్నాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. నాకు తెలిసిన అండ్ నేను తెలుసుకున్న కొన్ని విషయాలు అండ్ పడిపూజని ఇన్ డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ ఇస్తానని అనుకుంటున్నా. So let's begin our day with divine energy. మా ఇంటి పడిపూజ కోసం స్వాములందరూ కలిసి చాలా హ్యాపీగా అండ్ ఇష్టంగా పడిని తయారు చేస్తున్నారు. ఈలోపు ఆఫ్టర్నూన్ స్వాముల కోసం మేము ఇంట్లోనే భోజనం తయారు చేసాం. అసలు ఈ పడి పూజ అంటే అయ్యప్ప స్వామి భక్తులు నలభై ఒక రోజులు దీక్షలో ఉంటారు. ఈ దీక్ష చివరి దశలో లేక యాత్రకు వెళ్లే ముందు ఇంట్లోనే పడిపూజ చేస్తారు. ఈ పూజ ద్వారా స్వామి పాదాలను సూచించే పద్దెనిమిది పడియలు లేక మెట్లుకి పూజ చేస్తారు. దీన్నే స్వామి పాదాల పూజ అని కూడా పిలుస్తారు. ఈ పద్దెనిమిది పడియలు మన జీవితం అనే యాత్రలో భక్తి, నియమం, శాంతి, సత్యం, జ్ఞానం మొదలైన వాటిని సూచిస్తాయి. Now back to the video. ఏ పూజ చేసినా వినాయకుడి ఆదేశం లేనిదే మొదలు పెట్టలేం కదా. సో ముందు గణపతికి పసుపు, కుంకుమ, పూలతో పూజను ఆరంభిస్తాం.
ఓం గౌరీసుతాయ నమః. ఓం బాలాయ నమః. ఓం బాలతీతాయ నమః. ఓం గణాధీపాయ నమః. ఓం గంభీరనాథాయ నమః.
సో అలా గణపతిని కుంకుమ, పూలు, బిల్వపత్రాలతో పూజ చేస్తూ ఎడమవైపున, అలానే అయ్యప్ప స్వామి హరిహరపుత్రుడు కదా, అంటే ఆ శివుడు ఇంకా మహావిష్ణువు రూపమైన మోహిని కాబట్టి శివపార్వతులను కూడా ఎడమవైపున, తరువాత అయ్యప్ప స్వామి విష్ణుమూర్తి మోహిని అవతారం ద్వారా శివుని కుమారుడు కనుక శ్రీ మహాలక్ష్మి సమేత విష్ణుమూర్తిని కుడివైపున, మధ్యలో ప్రధాన దేవుడైన అయ్యప్ప స్వామిని ఉంచి అష్టోత్తరాలతో పూజ చేసి ఆవాహనం చేస్తారు. పద్దెనిమిది దీపాలు, అలా ప్రతి మెట్టుకు ఒక దీపాన్ని వెలిగిస్తూ నైవేద్యం పెట్టి స్వామిని నమస్కరించాలి. అందరి దేవుళ్లను మన పూజలోకి ఆవాహనం చేసుకున్నాక భజనలు మొదలు పెడతాం.
మూషిక వాహన శరణు.
చూడండి, ఆ పద్దెనిమిది పాదాలపై ప్రతి దీపం మెల్లగా వెలుగుతూ ఉండగా మధ్యలో అలా దర్శనమిచ్చే అయ్యప్ప స్వామి రూపం మరింత దివ్యంగా మెరిసిపోతుంది.
కరిమల వాసుడు నీలిమల వాసుడు హర హర తనయుడు ఎక్కినాడు పల్లకి.
ఇప్పుడు అయ్యప్ప స్వామిని పంచామృతాలతో అభిషేకం చేస్తారు. ఇది శారీరక శుద్ధితో పాటు మనసుని కూడా శుద్ధి చేస్తుంది. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార దేవతా గుణాలు. కొబ్బరి నీరు పవిత్రత ఇంకా చల్లదనాన్ని సూచిస్తుంది. పళ్ళరసాలు, పసుపు నీరు శుభప్రదం, ఆయురారోగ్యానికి సూచిస్తుంది. చందన నీరు సుగంధం కోసం, కుంకుమ నీరు శక్తి కోసం, గంగాజలం పాపనాశనం కోసం, వట్టివేరు పుష్పాలతో అభిషేకం చేస్తారు. పడి ముందు పద్దెనిమిది దీపాలు వెలుగుతుండగా మధ్యలో అరటి డొప్పల్లో హారతిని వెలిగించి ఆ వెలుగులో swamiyesaranamayyappa అంటూ నృత్యం చేస్తూ చప్పట్లు కొడుతూ స్వామి భక్తిలో తనని తాను అర్పిస్తూ అందులో లీనమైపోతారు.
శరణ పునయ్యప్ప పునయ్యప్ప నాలా తిరుబడి శరణ పునయ్యప్ప ఉయ్యారే పునయ్యప్ప ఐదా తిరుబడి శరణ పునయ్యప్ప అయ్యారే పునయ్యప్ప.
కొంతమంది స్వామి విగ్రహాన్ని చేతిలో పట్టుకొని ఊపుతుంటారు. సాక్షాత్తు ఆ స్వామి కూడా మనతో పాటు నృత్యం చేస్తున్నట్లుగానే ఉంటుంది. ఆ భజన సమయంలో నిజంగా మన చుట్టూ ఉన్న వాతావరణం కానీ మన మనసు కానీ భక్తి పరవశంలో లీనమైపోతాం. అసలు ఆ అయ్యప్ప స్వామినే మనతో ఉన్నట్లుగా ఎంతో ఆనందంతో భజన చేస్తాం. ఇంకా భజన అయిపోయాక స్వామికి హారతినిచ్చి క్లాక్ వైజ్ డైరెక్షన్లో పడులన్నింటికీ హారతినిచ్చి స్వాములందరూ ముందుగా తమ మాలకు హారతిచ్చి వారు తీసుకుంటారు. తాము తెలియక చేసిన తప్పులను మన్నించమని వేడుకుంటారు.
హరిహరాత్మజం దేవమాశ్రయే.
శరణ కీర్తనం స్వామి శక్తి మానసం భరణలోలుకం స్వామి నర్తనాలనం.
సో ఇదండి మా ఇంటి పడి పూజ. మీకు చెప్పినట్లుగానే ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.